మామూలుగా ఎప్పుడైనా ఎక్కడైనా ప్రభుత్వాలు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మీద కనుక ప్రజా వ్యతిరేకత కనిపిస్తే, వాళ్ళ నిర్ణయం ప్రజా వ్యతిరేక నిర్ణయం అయితే వాటిని వెనక్కి తీసుకునే విధంగా ఉండాలి. ప్రభుత్వాలు అసలు వాటి వాటి కనీస ధర్మం అది. కానీ ఇప్పుడు మనం ఎలాంటి దరిద్రంలో ఉన్నామంటే వాళ్ళేదో ఒక నిర్ణయం తీసుకొని నియంతల్లాగా దాన్ని ఎలాగైనా చొచ్చి చొప్పించేసి దాన్ని ఎట్లయినా అప్లై చేసేయాలి, అది తప్పు అని చెప్పిన వాళ్ళ మీద ఎదురుదాడి చేయాలి, వాళ్ళ నోర్లు మోయించాలి. ఈ ఈ ఎలా ఎలాంటి దారుణం అంటే, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలు అండ్ ప్రభుత్వ ఆసుపత్రులు వీటిని పీపీపీ అంటూ ప్రైవేటైజేషన్ చేయాలి, ప్రైవేట్ యాజమాన్యంలోకి యాజమాన్యంలోకి తీసుకెళ్లాలని తీసుకున్న నిర్ణయం అరే కళ్ళ ముందు కనిపిస్తుంది ప్రజా వ్యతిరేక నిర్ణయం అని. కానీ దాన్ని సమర్థించుకోవడం కోసం ఇప్పుడు అధికార పార్టీ నాయకులు, వాళ్ళ టీవీ ఛానళ్ళు, వాళ్ళ పత్రికలు, వాళ్ళ వాదన చూస్తే నిజంగా అసలు పిచ్చెక్కిపోతుంది సీరియస్లీ. అరే ఏం మనుషులు వీళ్ళేంది, వీళ్ళ వాదనేంది, నెత్తి పని చేస్తుందా, దానికి మళ్ళీ ఇంత ఇంతలో నోరు వేసుకొని పడిపోతారేంది, అరే ఇట్లాంటి వాళ్ళు ప్రభుత్వాల్లో ఉండి పాలన చేస్తే ప్రజలకేం మంచి జరుగుతుంది రా బాబు అని పిచ్చెక్కిపోతుంది నిజంగా. ఇప్పుడు నిన్నటి నుంచి ఒక కొత్త వాదన ఏమంట, పీపీపీపీ ఎంపీపీపీలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ యాజమాన్యంలోకి తీసుకెళ్లడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో సమర్థించారట, ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకించారు అదని వాదన తెచ్చారు. ఏందా అదంతా అంటే, పార్లమెంటరీ స్థాయి సంఘం ఉంది కదా, అదే మెడికల్ కాలేజీల మీద తీసుకొచ్చినది కాదు అది. పార్లమెంటరీ స్థాయి సంఘం అన్నది భారతదేశంలో ప్రజల ఆరోగ్యం, ఆరోగ్యానికి సంబంధించిన విద్య, అందులో అసమానతలు పూడ్చాలి అంటే ఏం చేయాలి, ఇంప్రూవ్మెంట్ జరగాలంటే అనేది యాక్చువల్గా ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి పార్లమెంటరీ స్థాయి సంఘం. ఆ స్థాయి సంఘంలో ఒక సభ్యులు తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు. అయితే ఆ స్థాయి సంఘం నివేదికను తాజాగా కేంద్రం రాజ్యసభలో పెడితే వాళ్ళు ఏం చెప్పారు, ప్రధానంగా స్థాయి సంఘం ఫోకస్ ఏంటి, దేని మీద ఫోకస్ అది, ఈ మెడికల్ సీట్లకు సంబంధించి అందులో అసమానతలు రూపుమాపడం, అసమానతలు అండ్ డాక్టర్లు పాపులేషన్ ఆ రేషియో ఏదైతే ఉందో ఆ రేషియో మీద దృష్టి పెట్టడం, రేషియోను మెరుగుపరచడం ప్రధానంగా దీని మీద పెట్టారు. సో ఇక్కడ మన విద్యార్థులు విదేశాలకు వెళ్ళి ఎంబీబీఎస్ చదివి అక్కడ ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే మెడికల్ కాలేజీలు పెరగాలి, డాక్టర్ల రేషియో పెరగాలి. ఈ క్రమంలో అవసరం అనుకుంటే ఎవరైనా ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో రావడానికి ముందుకు వస్తే వాళ్ళకు కొన్ని ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇంకేమన్నా కనుక అవకాశం ఇవ్వచ్చు వాళ్ళకు.
ఈ మెడికల్ సీట్ల అసమానతలు రూపుమాపి డాక్టర్ల రేషియోను పెంచడం కోసం. అది ప్రధానంగా పార్లమెంటరీ స్థాయి కమిటీ చెప్పింది. అంతేగాని ఇప్పటికే ప్రభుత్వ పరిధిలో తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు, దానికి అనుబంధంగా ఏర్పాటు చేసే ప్రభుత్వ ఆసుపత్రులు ఇవన్నీ ప్రైవేటు యాజమాన్యంలో పెట్టండి అని చెప్పిందా పార్లమెంటరీ స్థాయి సంఘం? అరే ఏం పిచ్చోళ్ళు రా బాబు వీళ్ళు, నిజంగా ఏం నోర్లు వేసుకుని పడిపోతారా? ఒక పిచ్చి నిర్ణయం తీసుకొని ఆ పిచ్చిది నిర్ణయం కరెక్ట్ అని చెప్పేకి అక్కడ గురుమూర్తి సభ్యుడిగా ఉన్నారు వైసీపీ ఎంపీ. మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు దాని ఆసుపత్రులను ప్రైవేట్ యాజమాన్యంలో పెట్టాలని పార్లమెంటరీ స్థాయి సంఘం చెబితే ఫస్ట్ ఢిల్లీలోనే ఆడే ఉంటారు వీళ్ళందరూ. ఆ ఎయిమ్స్ నుంచి మొదలెట్టమనండి, వీళ్ళని పెట్టమనండి ఆ డిబేట్లు ఢిల్లీలో ఎయిమ్స్ నుంచి మొదలెట్టండి. తర్వాత మొత్తం వన్ బై వన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటునికి ఇవ్వండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కొత్తగా మెడికల్ కాలేజీలు తెస్తే దాన్ని పీపీపీలు ఇచ్చుకుంటే ఇచ్చుకోమనండి, అది వాళ్ళు చెప్పింది. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న మెడికల్ కాలేజీ ఆసుపత్రులను తీసుకెళ్ళి ప్రైవేట్ యాజమాన్యాలకు పంపించేస్తామని చెప్పిండ్రా వాళ్ళు. దానికి పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్పింది, నీతి ఆయోగ్ చెప్పింది, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు. నోరేసుకొని పడిపోయే జగన్కి చదువు రాదు, ఆయనకు మద్దతు ఇచ్చే వాళ్ళకి చదువు రాదు. అవునరా బాబు, మీరే గొప్పగా చదివారు, వేరే వాళ్ళకి చదువు రాదు. ఆ పార్లమెంటరీ స్థాయి సంఘం నివేదికను అర్థం చేసుకునే ఇంగ్లీషు రాదు. గొప్ప గొప్ప ఇంగ్లీషులు మీవే, గొప్ప గొప్ప చదువులు మీవే, అందరూ వేలిముద్ర గలరా బాబు. వీళ్ళు చెప్పింది ఏంది, వాళ్ళు చెప్ పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్పేది ఏంది, వీళ్ళు గంపనోర్లు వేసుకొని పడిపోయేది ఏంది? ఏమన్నా సంబంధం ఉందా? కొత్తవి ఏవైనా వస్తే పీపీపీలు ఇస్తే ఇవ్వండి అన్నారు, ఉన్నవి ఇవ్వమని చెప్పారా? అట్లయితే ఢిల్లీ ఎయిమ్స్ నుంచి మొదలెట్టండి. అరే నీ పాసుగులా పిచ్చి పడుతుంది రా బాబు వీళ్ళని చూస్తే. వీళ్ళ వాదన, వీళ్ళను వీళ్ళ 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 వాదన, వీళ్ళ మాటలు ఐదు నిమిషాలు చూసామంటే అనవసరంగా ఆరోగ్యం పాడరా బాబు, పిచ్చెక్కిపోతుంది వీళ్ళని చూస్తే. తెచ్చి.